హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అన్ని క్రష్ శారీస్ అండి. crush sarees dola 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 silk లోనే మనకి క్రష్ శారీస్ అన్నమాట. సో మంచి మంచి ప్రింట్స్ లో అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి, ఓకేనా? మంచి కలెక్షన్ అంటే దీంట్లో కలర్స్ ఉన్నాయి, విత్ బ్లౌజ్ తో ఉన్నాయి. నేను ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను, ఓకేనా? దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నేను అన్ని చెప్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది అనమాట, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంచి ఆషాఢం ఆఫర్స్ అండి, ఇవన్నీ కూడా మంచి ఆషాఢం ఆఫర్స్ అనమాట. ఎవరు మిస్ కాకుండా ఏమైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసరికి ఇదో ఎల్లో కలర్ శారీ అండి. ఇది ఎల్లో కలర్ శారీకి ఇదో ఇలా వచ్చిందనమాట. మనకి మొత్తం బర్డ్స్ డిజైన్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చింది ఇట్లా. ఇది ప్రింట్ పోదండి, పోతుందా అని డౌట్ ఉంటుంది చాలా మందికి, ప్రింట్ అయితే పోదనమాట. ఇది వచ్చేసరికి ఇదో ఇట్లా బార్డర్ అయితే ఉంటుంది అనమాట. సో ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసరికి ఇది అండి పళ్ళు, చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వస్తుంది మీకు, ఇలా వస్తుంది. సో దీనికి వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ ఇలా బూటాస్ టైప్ లో ప్రింట్ వస్తుంది అనమాట. క్రష్, ఇది కూడా దీనికి క్రష్ ఉంటుంది. చాలా బాగుందండి. క్రష్ అంటే మరీ ఇట్లా క్రష్ లాగా ఇట్లా దగ్గరికి రావడం అట్లా ఏం లేదు, మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా నార్మల్గా ఉందన్నమాట. క్రష్ అనేది కూడా చాలా బాగుంది. ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా చాలా reasonable, only three fifty rupees. Shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, నేను కలర్స్ కూడా ఒక్కసారి చూపిస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇది అయితే బార్డర్. సో దీనికి పళ్ళు వచ్చేసరికి సేమ్ అండి, పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది ఇలా. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇట్లా వస్తుంది. సేమ్ అండి, ఇందాక శారీ చూపించాను కదా, సేమ్ అట్లానే వస్తుంది అనమాట. నేను ప్రతి దానికి కూడా మనకి కింద అయితే టాజల్స్ అయితే వచ్చినాయి. ఇది ఇట్లా టాజల్స్ వచ్చాయండి, ఈ టైప్ లో టాజల్స్ కూడా వచ్చాయి అంత శారీకి.
లాస్ట్లో ఈ టాజిల్స్ కూడా వచ్చాయన్నమాట. So only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా? కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్స్ పెడితే నాకు ఈజీగా ఉంటుంది కదా, సో ఐడెంటిఫై చేసుకోవడానికి. దీంట్లో ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్, సేమ్ ఇందాక చూపించాను కదా, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది విత్ టాజల్స్తో వస్తాయండి. ప్రతి శారీకి కూడా టాజల్స్ అయితే ఇలా ఉన్నాయి. అండ్ విత్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కలెక్షన్. సో దీంట్లో అయితే టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, సేమ్ టూ పీసెస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా సిస్టర్స్ అలా కావాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, లేదంటే లెహంగాస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు శారీస్తోని, లేదు శారీ లాగానే కూడా కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇలా టూ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఇలా టూ ఉన్నాయి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసే అండి ఈచ్ వచ్చేసరికి. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేసేయండి, ఓకేనా? టూ అయితే అవైలబుల్గా ఉన్నాయి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మరీ మరీ చెప్తున్నా, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుందన్నమాట, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి బర్డ్స్ వద్దు అనుకున్న వాళ్ళైతే ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లో చూడండి, రెడ్ కలర్ కి ఇట్లా వచ్చిందనమాట. Red and green colour combination తోని ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చింది. సో క్రష్ శారీ అండి, ఫ్లవర్ టైప్ లో వచ్చిందనమాట. బర్డ్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. సో ఇది పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు అయితే కొంచెం ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినండి, ఇన్ కేస్ వినిపించకపోతే కొంచెం ఇయర్ ఫోన్స్ పెట్టుకొని అయితే వినండి. ఇలా వస్తుంది అనమాట బార్డర్ అయితే. ఇది ఇది బార్డర్, ఇదంతా బార్డర్ అనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది బ్లౌజ్, ఇలా వచ్చిందండి బ్లౌజ్ అయితే, ఓకేనా? ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇది కూడా only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బాందిని శారీ అండి. బాందిని ప్రింట్ వచ్చిందనమాట. మెరూన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. మెరూన్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. సో దీనికి కూడా టాజిల్స్ అయితే వచ్చాయి. ఇది పళ్ళు, మొత్తం ప్రింట్ తోనే పళ్ళు వస్తుందండి ఇలా. ఇది ఏంటి అంటే కెమెరాకి ఈ ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్ అంత క్లియర్గా కనిపించదు, ఇది ఇంత దగ్గర పెడితే కనిపిస్తుంది. సో పైన సైడ్ బార్డర్ అయితే ఇట్లా వచ్చింది.
సో కింది సైడ్ బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. ఓకేనా? అట్లా బర్డ్స్ కూడా వద్దు అనుకున్న వాళ్ళు బాందిని ప్రిఫర్ చేయండి. బాందిని చాలా మంది ఇష్టపడతారు ఇలాంటివి అయితే. సో శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందన్నమాట. సో దీనికి వచ్చేసరికి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఇలా వచ్చింది. ఇది ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓకేనా? దీంట్లో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఒక కలర్, కలర్ అండ్ ఇది ఒక కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదో యాక్చువల్లీ ఇట్లా కవర్ ప్యాకింగ్స్లో రావాలి, బట్ మన కలర్ రాకుండా ఫ్రీగా వచ్చాయి అనమాట, అంతే. దా అంతకు మించి ఈ శారీస్కి పెద్దగా ఏమీ మిస్టేక్స్ అలాంటివి ఏమీ లేవు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసే అండి వీటిలో ఏది తీసుకున్నా కానీ. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట క్రష్ శారీస్లో. ఇది చూడండి, లైట్ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్. ఇది బార్డర్, ఇది పైన సైడ్ పళ్ళు, సారీ పైన సైడ్ బార్డర్. సో దీనికి ఏంటి అంటే అక్కడక్కడ ఇదో ఇట్లా వచ్చింది, ఇలా వచ్చిందనమాట డిజైన్. కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తా, కొంచెం ఏదో డిఫరెంట్గా కనిపిస్తుంది కదా, అందుకే ఓపెన్ చేసుకొని చూసుకుంటే మనకి తృప్తిగా ఉంటుంది. ఇది టాజిల్స్ అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు. ఇదో శారీ బాగా వచ్చిందండి. ఇట్లా రాలేదు ఏ శారీస్కి, ఈ శారీకి మాత్రం ఇలా వచ్చింది. బాగుంది కదా. Only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్ ఎవరికన్నా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. ఇది పళ్ళు అండి. ఓకేనా? ఈ శారీ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకైతే సెండ్ చేసేయండి. ఓకేనా? సో ఇంకా కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అవి కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఇవే కాకుండా ఇంకా హాఫ్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో. Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళైతే. సో బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అంటూ వస్తాయన్నమాట. లేదంటే గ్రూప్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, దాంట్లో వచ్చి యాడ్ అవ్వండి. లింక్స్ అనేది నేను ఎక్కువ ఏం పోస్ట్ చేయను, జస్ట్ లింక్ ఏదైతే వాట్సాప్లో యూట్యూబ్లో పోస్ట్ చేస్తానో ఆ లింక్ అనేది నేను వాట్సాప్లో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఓకేనా? అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా కూడా వచ్చి జాయిన్ అవ్వచ్చు. బట్ టైం పాస్కి మాత్రం జాయిన్ అవ్వద్దు. కొంత రీసెంట్గా నాకు ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. అది ఏంటి అంటే జాయిన్ చేయమని చెప్పి మెసేజ్ చేసింది, జాయిన్ చేశాను. టూ గ్రూప్స్ ఉన్నాయి, జ్యువెలరీ గ్రూప్ ఉంది అండ్ శారీస్ గ్రూప్ ఉంది. శారీస్ గ్రూప్లో నుంచి లెఫ్ట్ అయింది. ఏమైంది, ఎందుకు లెఫ్ట్ అయినావు అంటే, లేదు నాకు శారీస్ శారీస్ వద్దు జ్యువెలరీ కావాలి అన్నది. నేను జ్యువెలరీ కూడా ఏమి పెట్టాను, ఓన్లీ లింక్స్ మాత్రమే పెడతాను అని చెప్పాను. అసలు నువ్వు జెన్యూనేనా అని అడిగాను, నాకు డౌట్ వచ్చింది. ఇంకా నన్ను బ్లాక్ చేసేసింది, రెండు గ్రూప్స్లో నుంచి లెఫ్ట్ అయిపోయింది. అసలు ఏంటో నాకు అర్థం కాలేదు. అందుకనే గ్రూప్లో కూడా నేను మెసేజ్ పెట్టాను అనమాట. అలా ఆ నెంబర్ నుంచి ఏమైనా మెసేజెస్ వచ్చినా, గ్రూప్లో యాడ్ అవ్వమని వచ్చినా కానీ అవాయిడ్ చేయండి అని చెప్పేసి. ఇలా కూడా జరుగుతున్నాయి, ఇటు చేసి ఫ్రాడ్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. సో ఓకే అండి, బాయ్ ఎవ్రీవన్.